శ్రీ వెంకటేశ్వర స్వామి వారి త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలను ప్రజలందరూ తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందాలని నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఈ రోజు నుండి ఇరవై ఒక్క రోజుల పాటు జరుగు బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నూర్జహాన్ పెదబాబు గారు ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ స్థానిక ఆర్ఆర్పేటలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలు ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ రోజు ప్రారంభమై జనవరి పదిహేనవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి ధర్మకర్తల మండలి వారు అన్ని ఏర్పాట్లు చేశారన్నారు. ప్రతి సంవత్సరం సాంప్రదాయకంగా జరుగు బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి ప్రతిరోజు వేలాది మంది ప్రజలు ఏలూరు నగరమే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా తరలివచ్చి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు తిలకించి స్వామివారిని దర్శించుకోవాలన్నారు. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేకత రేపు శుక్రవారం ఇరవై తొమ్మిదవ తేదీన సాయంత్రం ఆరు గంటల నుండి ప్రముఖ ప్రవచనకర్త శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగం స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం ఎంతో విశేషం అన్నారు. ఈ ధర్మకర్తల మండలి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుందన్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో రెండు సంవత్సరాలు కాలంలో స్వామివారి ఆలయాన్ని సుమారు కోటి రూపాయలు పైగా విరాళాలు సేకరించి అభివృద్ధి చేసిన ధర్మకర్తల మండలి చైర్మన్, సభ్యులు, ఈవోను మేయర్ నూర్జహాన్ పెదబాబు అభినందించారు. తొలుత ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ తోలేటి శ్రీనివాసరావు, కమిటీ సభ్యులు ఈవో సన్యాసిరావు, అర్చకులు మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో deputy mayor Gudidesi Srinivasarao, corporator Sabbana Srinivasarao, cooption సభ్యురాలు కొంపెళ్ల మంగతాయారు తదితరులు పాల్గొన్నారు.
Sir sir
Saraswati గారు పెద్ద రండి. సరస్వతి గారు, సరస్వతి గారు రండమ్మా. పెద్ద
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
పరమేశ్వరాయ నమః, పరమార్థప్రదాయ నమః, శాంతాయ నమః, శ్రీమతే నమః, దోర్దండ విక్రమాయ నమః, పరాత్పరాయ నమః, పరబ్రహ్మణే నమః, శ్రీ గురవే నమః, జగదీశ్వరాయ నమః, శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర పూజాని సమర్పయామి. సుపరిమళ ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవేద్దివ్యైర్నానాగంధే సంహితం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి.
నమస్కారం. ఈరోజు మరి స్థానిక ఆర్ఆర్పేటలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో మరి ఈ రోజు నుంచి కూడా ఇరవై ఒక్క రోజుల పాటు త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు కార్యక్రమాల్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ధర్మకర్తలి మండలి వారి తరఫు నుంచి ఎంతో వైభవంగా మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు అన్ని సౌకర్యాలు కూడా కల్పించుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి ప్రారంభమై జనవరి పదిహేనో తారీఖు వరకు కూడా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతో సాంప్రదాయంగా మరి జరిగేటటువంటి ఈ బ్రహ్మోత్సవాలను మరి ఏలూరు నగర ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వారు కూడా వేలాది మంది వచ్చి మరి ఇక్కడ బ్రహ్మోత్సవాలు తిలకించి ఆ స్వామివారిని దర్శించుకోవడం మరి చాలా సంతోషం. మరి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మరి రేపు సాయంత్రం మరి ఇరవై తొమ్మిదో తారీఖున మరి చాగంటి కోటేశ్వరరావు గారు మరి ఇక్కడ ఆయన ప్రవచనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది చాలా గొప్ప విషయం. మరి ఎప్పుడు కూడా మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మరి అదేవిధంగా ఇక్కడ ధర్మకర్తల మండలి వారు దాదాపుగా రా రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా వారు కూడా మరి ఇక్కడ ఆలయానికి అభివృద్ధికి ఎంతో సహకారం అందిస్తూ దాదాపుగా కోటి రూపాయలు మరి విరాళాలు సేకరించి ఇక్కడ ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా మరి ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.